Hi friends, welcome to Vikram Vihari. Friends, ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే తెలంగాణలో నల్గొండ జిల్లా దామరచర్ల మండలం వాడపల్లి, పొద్దుగోల వాడపల్లి బోర్డర్, ఆంధ్ర తెలంగాణ బోర్డర్లో అయితే ఉన్నాము. ఇక్కడ మనకి కృష్ణా నది, మూసీ నది రెండు కూడా ఒక చోట కలుస్తాయి, సంగమం అంటారు. అయితే ఇక్కడ ఒక శివాలయం ఉంది. ఈ శివాలయం చాలా స్పెషల్, ఎందుకంటే ఇప్పటిదాకా మనం చూసిన శివలింగాలు అన్నిటికల్లా చాలా స్పెషల్. ఎందుకంటే ఇక్కడ శివాలయం శివలింగం తల మీద నుంచి నీళ్లు తీసే కొంది వస్తూ ఉంటాయంట. ఆ నీళ్లు ఎక్కడి నుంచి వస్తాయో కూడా తెలియదు. తర్వాత ఒక రాజు పదేళ్ళు అచ్చుముద్రలు ఆ శివలింగం మీద తల మీద ఉంటాయి. సో ఇక్కడ ఒక గొప్ప చరిత్ర కూడా ఉంది. ఆ చరిత్ర నేను చెప్పడం కంటే గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ పూజారి గారు చెప్తే చాలా బాగుంటుంది. గాయ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, let's go. Friends, మనం వాడపల్లి ఎంట్రన్స్ అవగానే మనకు ఒక బోర్డు అయితే ఉంటుంది, టెంపుల్ బోర్డు. అక్కడ నుంచి మనం యారో మార్క్ వేసింది కదా, అలా స్ట్రైట్గా వెళ్తే ఒక పక్క కృష్ణానది ఉంటుంది, మరోవైపు మూసీ నది ఉంటుంది. రెండు నదుల మధ్యలోనే ఈ వాడపల్లి గ్రామం అయితే ఉంటుంది. టెంపుల్ చివరి ఎడ్జి పాయింట్లు అయితే ఉంటుంది. ఒకప్పుడు ఇదంతా కూడా ఒక పెద్ద కోట, అందుకే ఎక్కడ చూసినా కానీ మీకు పెద్ద పెద్ద కోట గోడలు కానివ్వండి, టెంపుల్స్ కూడా అప్పుడు రాజులు కట్టించినవే. కానీ కోట కట్టడానికి ముందే అగస్త్య మహర్షి ఇక్కడికి వచ్చి శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించారు. టెంపుల్ పేరు వచ్చేసరికి శ్రీ మీనాక్షి అగస్త్యేశ్వర స్వామి వారి దేవాలయం అని అయితే ఉంటుంది. మనం ఆల్రెడీ ఒక టెంపుల్ దాటొచ్చాము, లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ అక్కడ ఉంది. కానీ మెయిన్ వాడపల్లి శివాలయం అంటే ఈ టెంపులే, ఇది ఒక్కటే ఉంది. మొత్తం మీద వాడపల్లిలో రెండు దేవాలయాలు మాత్రమే ఉన్నాయి. భక్తులు ఎక్కువగా మహాశివరాత్రి రోజు ఇక్కడికి వస్తారు. చుట్టుపక్కల ఉన్న జిల్లాల్లో ఉన్న అందరూ భక్తులు ఇక్కడికే వస్తారు. ఒక పెద్ద పండగలాగైతే జరుగుతుంది. మీరు ఆల్రెడీ చాలా న్యూస్ ఛానల్ కూడా చూసే ఉంటారు. అయితే టెంపుల్ బయట ఎంత ప్రశాంతంగా ఎంత బాగుంటుందంటే మొత్తం ఓపెన్ ప్లేస్, అద్భుతంగా ఉంటుంది. మనకి ఇక్కడ చిన్న చిన్న విగ్రహాలతో పాటు ఒక గోశాల కూడా ఉంది. ప్రజెంట్ అయితే ఆవులు మొత్తం బయటకు వెళ్ళిపోయాయి. మనకి ఎటు చూసినా కానీ మొత్తం కూడా ఆ మహాశివుడి యొక్క విగ్రహాలు కానివ్వండి, ఫోటోలు కానివ్వండి, అన్నీ ఇవే కనిపిస్తాయి. అసలు భక్తులు ఇక్కడికి వచ్చి పొద్దున్నే వచ్చి సాయంత్రం దాకా టైం స్పెండ్ చేస్తారు, అంత బాగుంటుంది. ఇంకా ఇక్కడ నీళ్లు కూడా కింద వస్తాయి కదా, అక్కడికి వెళ్ళి స్నానాలు చేసుకొని వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ఈ యొక్క ధ్వజస్తంభం చూసారా ఎంత పైకి ఉందో, దానికి పక్కనే ఉంటుంది గోశాల కూడా. ఒకే ఒక చిన్న ఆవు అయితే ఉంది, దూడ.
మిగతా అన్నీ కూడా బయటికి వెళ్ళిపోయాయని చెప్పారు. సాయంత్రానికి మళ్ళీ వస్తాయి. ఇదంతా కూడా అడవి పక్కనే ఉన్నాయి, టెంపుల్ పక్కనే. ఆ అడవిలోనే మేత కోసం వెళ్ళాయన్నమాట. ఇది ఒక్కటే చాలా అందంగా ఉంది, అందుకే వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ టెంపుల్ లోపల ఒక పెద్ద చెట్టు అయితే ఉంది, రావి చెట్టు పెద్దది. దీనికి కూడా చాలా వయసు ఉందని అయితే ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. అంటే చాలా సంవత్సరాల కిందే ఈ చెట్టు అయితే ఇక్కడ ఉందని చెప్తున్నారు. ఈ చెట్టుకు కూడా పూజలు చేస్తారు, అంటే దాని చుట్టూ తిరిగి ప్రదక్షిణాలు అయితే చేస్తారంట. చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ చల్లగా కూర్చోడానికి మనకి బెంచీలు ఇవన్నీ ఉంటాయి. అంటే పొద్దున్నే వచ్చిన వాళ్ళు చాలా దూరం నుంచి వస్తారు కదా, ఇక్కడే ఉంటారు. అయితే మనం గుడి లోపల వీడియో తీసుకోవాలంటే ఖచ్చితంగా పర్మిషన్ అయితే తీసుకోవాలి. అప్పుడే మనం అన్ని కూడా క్లియర్గా తీయొచ్చు. మీకు అన్ని కూడా చూపిస్తాను. ఓకే, ఆల్రెడీ పర్మిషన్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నాను. పర్మిషన్ ఇస్తారు అడిగితే ఖచ్చితంగా. పర్మిషన్ లేకుండా తీసుకుంటే వరకు మన ఫోన్ తీసేసుకుంటారు. ఫ్రెండ్స్, టెంపుల్ కంటే ఎన్నో సంవత్సరాల కిందే ఇక్కడ శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించారు అగస్త్య మహర్షి. ఎందుకంటే ఇది కృష్ణానది మూసీ నది ఒకే చోట కలిసిన ఒక సంగమం కాబట్టి ఇలాంటి అద్భుతమైన ప్లేస్ లో ఖచ్చితంగా ఒక శివలింగం అయితే ఉండాలని ఇక్కడ శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించారంట. ఫ్రెండ్స్, మనకైతే వీడియో తీసుకోవడానికి చైర్మన్ గారు అయితే పర్మిషన్ ఇచ్చారు. ఎందుకంటే ఎప్పటిదాకా ఎంతో మంది వచ్చారు కానీ టెంపుల్ లోపలికి వెళ్ళి ఎవరు వీడియో తీసుకొని ఇవ్వలేదంట. ఫస్ట్ టైం మనకే అవకాశం ఇచ్చారు. ఇక్కడ వచ్చేసరికి మనకి టెంపుల్ లోపల చాలా మంది దేవతల విగ్రహాలు అయితే ఉంటాయి. తెలుసు కదా మనకి. ఇక్కడ వచ్చేసరికి మీరు వినాయకుడి స్వామిని చూడొచ్చు, ఇంకా అమ్మవారిని చూడొచ్చు, మీనాక్షి అమ్మవారిని. మెయిన్ ఇంపార్టెంట్ శివలింగం. శివలింగం పైన ఎప్పుడు వాటర్ వస్తూనే ఉంటాయి. ఇంకా చేతి వేళ్ళ గుర్తులు అన్ని చూద్దాం ఇప్పుడు.
ఇక్కడ స్వామివారి శిరస్సులోంచి జల ఇట్లా గంగా ఎప్పుడు కూడా నీరు వస్తూ ఉంటాయి. ఆ నీరు ఆ స్వామి శిరస్సులోంచి నీరు అట్లా నంది దగ్గర నుంచి కొద్దిగా జరుగు. గంగా ఎప్పుడు కూడా నీరు, ఇది రెండు స్వామివారి శిరస్సులోంచి నీరు వస్తూ ఉంటాయి. ఆ నీరు తీస్తుంటే ఊరుతుంటాయి అనమాట. తీయబోతే అట్లాగే ఉంటాయి, పైకి మాత్రం పొంగదనమాట నీరు. అగస్త్య మహాముని ఇక్కడ కృష్ణా మూసీ నదుల సంగమ పవిత్ర ప్రదేశం అని ఇక్కడ శివుణ్ణి ప్రతిష్ఠ చేసి వెళ్ళారు అగస్త్య మహాముని. ఆయన ప్రతిష్ఠ చేసిన తర్వాత ఒకసారి ఒక బోయవాడు అంటే ఒక వేటగాడు ఓ పక్షిని వేటాడుకుంటా వస్తే ఆ పక్షి వాడి దాడికి తట్టుకోలేక ఆ పక్షి వచ్చి ఆ శివలింగం చాటున శివుణ్ణి శరణొచ్చుతుంది. అప్పుడు ఆ బోయవాడు వచ్చి పక్షిని చంపబోతాడు. అప్పుడు ఆ బోయవానికి శంకరుడు శివుడు ప్రత్యక్షమై నీకేం కావాలనో కోరుకోమని అడుగుతాడు. అప్పుడు ఆ బోయవాడు స్వామి నాకు ఆహారం కావాలంటే అట్లయితే ఆ పక్షి నా శరణం వచ్చిందని నా పక్షి అయితే ఎంత ఎత్తుందో దాని ఇచ్చి నా తలమాంసం ఇస్తాను తీసుకోమంటాడు ఈశ్వరుడు. అప్పుడు ఆ బోయవాడు కూడా పెద్ద తపస్సంపన్నుడు అనమాట ఆ యొక్క భక్తుడు. అట్లా పదివేలు పెట్టి ఈశ్వరుడు యొక్క మెదడు తీసుకుంటాడు బోయవాడు. ఎప్పుడైతే బోయవాడు మెదడు తీసుకుంటాడో పదివేలు పెట్టి ఈశ్వరుడిది, ఆ పదివేలు అట్లా గుర్తులు పడిపోయాయి. ఇవి పదివేలు గుర్తులు మాంసం తీసుకుంటాగా బోయవాడు. ఎప్పుడైతే ఆ బోయవాడు ఆ మాంసం లాక్కుంటాడో ఆ పదివేలు అట్లా గుర్తులు పడిపోయి అప్పటి నుంచి తరుగు వచ్చేసింది. అందులోంచి జల అట్లా గంగ నీరు స్వామివారి శిరస్సులోంచి ఎన్ని తీసినా వస్తూనే ఉంటాయి నీరు. తీస్తుంటే ఊరుతుంటుంది, ఎవరు అందరికి వచ్చి ఆగిపోతాయి, పైకి పొంగిరావు. అయితే గంగ ఎక్కడి నుంచి వస్తుంది, బెడవెంతలు అవుతుందని ఆదిశంకరాచార్యుల వారు పరీక్ష చేస్తారు. శంకరాచార్యుల వారు ఒక బంగారు ముద్రని బంగారపు చెంచాకి దారం కట్టి అందులో వదులుతారు. ఆ మొత్తం దారం ఇలా అయిపోతుంది, వారికి ఎక్కడికి ఎంత తెలియలే.
మళ్ళీ ఆ దారం మొత్తం కూడా పైకి లాగేసరికి ఆ బంగారపు ఉద్దరణ మొత్తం దారపురీలు మొత్తం రక్తం మరకలతో వచ్చేస్తుంది, చెంచా మొత్తం దారం మొత్తం. ఇప్పుడు స్వామి భగవంతుని పరీక్ష చేయకూడదు, భగవంతుని పరీక్ష చేయడం ఎంతటివానని ఆయన సమారాధన చేయించి పూజలు చేయించి దాని దగ్గర శాంతులు చేయించి వెళ్ళిపోయారు. అదంతా కూడా దేవాలయ శాస్త్రం రాసి వెళ్ళారు. తర్వాత ఇక్కడ పంతొమ్మిది వందల డెబ్బై మూడు సంవత్సరంలో సుదర్శన్ రెడ్డి అని పోలీస్ సిఐ వాళ్ళ అమ్మాయికి మాటలు రాకుండా ఇక్కడ ముక్కొని వెళ్ళాక మాటలు వచ్చినాయి. తర్వాత ఈ దేవాలయాన్ని రెడ్డిరాజుల వారి పరిపాలనలో, అన్న వేమారెడ్డి భీమారెడ్డి వారి పరిపాలనలో ఈ దేవాలయాన్ని నిర్మించారు. అదే ఇక్కడ స్వామి మహిమ. అవి పదివేలు గుర్తులు మాంసం తీసుకుంటగా పోయేవాడు. అప్పటి నుంచి ఆ తరుగు వచ్చేసింది. అందులోంచి నీరు, ఆ స్వామి శిరస్సు నుంచి నీరు తీస్తుంటే ఊరుతుంటాయి, తీయబోదు అంతవరకు వచ్చి ఆగిపోతాయి, పైకి మాత్రం పొంగదు నీరు. అదే ఇక్కడ స్వామి మహిమ.
చరిత్ర అయితే చాలా అద్భుతంగా ఉంది. అయ్యగారు కూడా మనం అడగగానే మొత్తం క్లియర్గా అయితే చెప్పారు. మనకి టెంపుల్ పేరు మీనాక్షి అగస్త్యేశ్వర స్వామి వారి దేవాలయం కదా, అందుకే మీనాక్షి అమ్మవారి విగ్రహం కూడా టెంపుల్ లోపలే శివలింగానికి పక్కన అయితే ఉంటుంది. చూడండి, అదిగోండి అమ్మవారి విగ్రహం, మీనాక్షి అమ్మవారు. సో మీరు హడావుడిగా వెళ్ళి చూసేసుకుని రావద్దు. టెంపుల్ లోపల చాలా మంది దేవతా విగ్రహాలు అయితే ఉంటాయి. అవన్నీ వన్ బై వన్ చూసుకుని నిదానంగా అయితే బయటికి రండి. మీకు ఇక్కడ బయటికి రాగానే మళ్ళీ ఒక చిన్న శివలింగం అయితే మనకి రైట్ సైడ్లో ఉంటుంది. మళ్ళీ చాలా మంది మర్చిపోతూ ఉంటారు ఇవన్నీ చూసుకున్న తర్వాత కూడా. అలా టెంపుల్లో చాలా విగ్రహాలు అయితే ఉంటాయి. వన్ బై వన్ లేట్ అయినా పర్లేదు, నిదానంగా చూసుకొని రండి. మళ్ళీ మళ్ళీ మీరు అంత దూరం వెళ్ళరు కదా. అయితే ఇంకోటి అయ్యగారు చెప్పిన దాంట్లో అసలు శంకరాచార్యులు గారే ఆ శివలింగాన్ని టెస్ట్ చేశారు చూడండి. ఒక బంగారు స్పూన్ వేసి లోపలికి ఎంత లోతుందో చూడటం, ఆ స్పూన్ మళ్ళీ మొత్తం రక్తంతో తడిసి బయటికి రావడం చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇంకా ఆయన నేను ఎంత పెద్ద తప్పు చేశానని ఆయన పూజలు చేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోయారంట. మరి చూడండి, అందుకే దేవుణ్ణి ఎవరు కూడా టెస్ట్ చేయకూడదు, పరీక్షించకూడదు. వెళ్ళామా, చూసుకున్నామా, కోరికలు కోరుకున్నామా, వచ్చామా అన్నట్టే ఉండాలి. ఫ్రెండ్స్, గుడి నుంచి బయటికి రాగానే మీకు ఒక పెద్ద నది అయితే కనిపిస్తుంది. ఒకవైపు కృష్ణానది, ఒకవైపు మూసీ నది. మూసీ నది తెలుసు కదా ఎక్కడి నుంచి వస్తుందో, మన హైదరాబాదు మూసీ నది మొత్తం వేస్ట్ వాటర్. ఆ వాటర్ మొత్తం వచ్చి తాగే మంచినీళ్ళైనా కృష్ణానదిలో కలుస్తాయి. సో ఇక్కడ మిస్టేక్ అదే, కానీ ఇంకా రెండు కలవడం వల్ల దీనికి సంగమం అనే పేరైతే వచ్చింది. మహాశివరాత్రి రోజు ఇక్కడ మీరు నడవడానికి కూడా అసలు ప్లేస్ ఉండదు, అంత ఇరుకిరుకు, అంతమంది భక్తులు. ఫ్రెండ్స్, అంతేకాదు ఇక్కడ ఇంకో ఆచారం కూడా ఉంది. ఎవరైతే ఇంట్లో చనిపోయిన వాళ్ళకి పిండం పెడతారు కదా, అది కూడా ఇక్కడ చేస్తారు. ఎందుకంటే ఇదొక సంగమం కదా. ఇంకోటి కాశీలో ప్రయాగరాజ్ అనే ఒక ప్లేస్ ఉంటుంది, అది కూడా ఒక సంగమం, మూడు నదులు కలిసే ఒక సంగమం, అక్కడ చేస్తారు. తర్వాత ఇది కూడా ఒక నది ఇంకో నదిలో కలుస్తుంది కాబట్టి ఇక్కడ కూడా ఆచారం అయితే కొనసాగుతూనే ఉంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకి బోటింగ్ కూడా ఉంటుంది. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఆంధ్ర నుంచి తెలంగాణ వెళ్తున్నా, తెలంగాణ నుంచి ఆంధ్ర వస్తున్నా, ఈ మధ్యలో దామరచర్ల మండలం వాడపల్లి గ్రామాన్ని వరకు విజిట్ చేయడం మర్చిపోవద్దు. ఓకే
ఓకే గాయస్, చూసారు కదా టెంపుల్ వీడియో మొత్తం మూసీ నది, కృష్ణా నది కానివ్వండి, ప్లేస్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. ఇంకా మంచి మంచి ప్లేస్లు, మంచి మంచి టెంపుల్ వీడియోస్ మన ఛానల్ ఇంకా వస్తూనే ఉంటాయి. ఈ వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.